హలో హలో స్థానిక ఎన్నికల ప్రచారంలో భాగంగా కత్తెర గుర్తు కోసం ప్రచారం చేయడానికి తెలంగాణ రాష్ట్ర మహిళా కార్పొరేషన్ చైర్మన్ గారు ముఖ్య అతిథిగా మన కొలనుపాకు వచ్చారు. వారికి చప్పట్లతో ఘన స్వాగతం తెలియజేయాలి. వారు వేదిక మీదకి రావాల్సింది. అలాగే మహిళా జిల్లా అధ్యక్షురాలు నీలం పద్మ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నారు. వారికి కూడా ఘన స్వాగతం తెలియజేస్తాను. అలాగే మండల పార్టీ వెంకటేశ్వరరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎక్స్ఎంపీపీ అశోక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాజన బైరామ్ నగర్ సర్పంచ్ వెంకటేశ్వరరాజు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సర్పంచ్ అభ్యర్థిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మన ఇన్ఛార్జ్ గా వచ్చినటువంటి చింతకింది మురళను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వార్డు సభ్యులు వార్డు సభ్యులంతా కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ తరఫున మనమందరం కలిసి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి బలపరిచినటువంటి అభ్యర్థి భీమగోని హేమలత గారి కత్తెర గుర్తుపై ప్రచారం చేయడానికి విశేష.